నా యొక్క హృదయపూర్వక నమస్కారము. ఈరోజు చూస్తే కానివ్వండి, టిడిపి నాయకులు కొందరు వాలంటీర్స్ మీద ఎక్కడ లేని ప్రేమని ఈ రోజు అంతా కూడా చూపించడం జరుగుతూ ఉంది. అదే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు వాలంటీర్స్ అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏం మాట్లాడినారంటే, వాలంటీర్ ఉద్యోగం అంటే గోతాలు ఎత్తుకొని తిరిగేది ఇంటింటికి, లేదంటే ఎవరు ఇంట్లో లేనప్పుడు పోయి వాలంటీర్స్ పోయి తలుపులు తట్టి డిస్టర్బ్ చేస్తారనేసి ఇట్లా పలు విధాలుగా వాలంటీర్స్ని అవమానించి వాళ్ళ మనసుల్ని చాలా కూడా పుండు గుచ్చి గుచ్చి మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఉన్నట్టుండి వాలంటీర్స్ మీద అది ఎక్కడి నుంచి ప్రేమ వచ్చిందేమో కానీ అందరూ కూడా వాలంటీర్స్ కి సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏమిరా అంటే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్స్ ని ఎంత కేవలంగా మాట్లాడినారనేది ప్రతి ఒక్క వాలంటీర్ వ్యవస్థకి తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. వాలంటీర్స్ అంటే స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు సేవలు చేసుకునేదానికి జగనన్న ఒక మంచి మనసుతో వాలంటీర్స్ వ్యవస్థని తేవడం, ప్రతి ఒక్క వాలంటీర్ కూడా 1వ తేదీ అయితే అవ్వా తాతల దగ్గర కానివ్వండి, అదేవిధంగా వృద్ధుల దగ్గర కానివ్వండి, 1వ తేదీ తెల్లారితో 6 గంటకంతా వెళ్ళేసి వాళ్ళ ఇంటి తలుపు తట్టి పెన్షన్లు ఇస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ స్కీమ్స్ ఏదున్నా కూడా వాలంటీర్స్ ద్వారా బ్రహ్మాండంగా ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కటి కూడా జరుగుతూ ఉండింది. కరోనా టైంలో వాలంటీర్స్ అనేవాళ్ళు ఎంత బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్ళి కరోనా కష్టకాలంలో కూడా వాలంటీర్స్ ప్రజల్లో ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా కూడా వాలంటీర్స్ ఆ రోజు ముందుకొచ్చి చేయడం జరిగింది. ఇట్లాంటి వాలంటీర్స్ని పెట్టుకొని చంద్రబాబు నాయుడు కానివ్వండి, అదేవిధంగా మన నారా లోకేష్ కానివ్వండి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానివ్వండి, నోటికి వచ్చినట్టు మాట్లాడినారు. ఇది అవునా కాదా అనేసి ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈ రోజు ఏమంటున్నారంటే వాలంటీర్స్ ఉంటే మంచిది, మేమేం వాలంటీర్స్ తీసేయమని చెప్పలేదు, అట్లా ఎట్లా అని చెప్పేసి అన్ని కథలు చెప్తా ఉన్నారు. ఈ రోజు అదే 1వ తేదీ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఉంటే ఇంటింటికి వెళ్ళి వాలంటీర్స్ పెన్షన్లు ఇచ్చి ఉంటారు. దీనికంతా మూల కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు అండ్ వాళ్ళ పార్టీ, ఎల్లో మీడియా అండ్ వాళ్ళ పార్టీ లేనిపోని సృష్టించి ఈసీకి పెట్టి వాలంటీర్స్ ని ఈరోజు పెన్షన్ లేకుండా చేసింది చంద్రబాబు నాయుడు, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా ఈ సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాము. రానున్న రోజుల్లో వాలంటీర్ వ్యవస్థని తీసేసి, దీనికి ముందు ఎట్లయితే తెలుగుదేశం పార్టీలో జన్మభూమి కమిటీ అనేసి ఒకటి పెట్టుకొని ఉన్నారు. వాళ్ళ ఆలోచన అంతా ఏమ్రా అంటే ఆ జన్మభూమి కమిటీని మళ్ళీ ప్రొలాంగ్ చేయాలి, రేపు వాళ్ళ గవర్నమెంట్ వస్తే జన్మభూమి కమిటీలో ఎవరైతే పనిచేసినారో వాళ్ళే వాలంటీర్స్ గా తీసుకోవాలనేసి ఒక చెడ్డ ఉద్దేశంతోనే ఇప్పుడు 5 ఏళ్ళుగా పనిచేసిన ఈ వాలంటీర్స్ ని తొలగించి వాళ్ళని పెట్టుకోవాలనేసి వాళ్ళు ఇంత డ్రామాకి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముందుకు పోతా ఉన్నారనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. రానున్న రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. ఈ వాలంటీర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళే మళ్ళీ కూడా వాళ్ళ వాళ్ళ దీంతో వాళ్ళు అక్కడే పనిచేస్తారు. ఈ రోజు వాలంటీర్స్ కూడా వీళ్ళు పెట్టే టార్చర్ ని భరించలేక వాళ్ళు స్వచ్ఛందంగా కూడా ప్రతి ఒక్క వాలంటీర్ కూడా అందరూ కూడా రిసిగ్నేషన్ ఇవ్వడం జరిగింది. ఈ 2 మంత్స్ తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళీ వాళ్ళ వాలంటీర్స్ అందరూ కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళ స్థానంలో కూడా పనిచేస్తారని కూడా సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాం. జై జగనన్న.